దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన సామర్థ్యం ఇచ్చాడు. నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో చూస్తే, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుని మహాకృప వాక్యము మన మధ్యనున్నది. ఈరోజు మనల్ని దేవుడు ప్రేమిస్తూ ఆ వాక్యాన్ని ఎంతగా ధ్యానించాలో, ఎంతగా ఆయన సన్నిధిని ఆరాధించాలో, ఎంతగా ఆయన్ని ప్రేమించాలో అంతగా ఆయన్ని ధ్యానం చేయమన్నాడు. చూడండి, కీర్తన నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, నీతి యొక్క బలులను అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి, సత్యవంతుడైన శాంతిపరుస్తాడు. నీతి యొక్క బలులు అర్పించుట నమ్మకమైన వాడు ఎక్కడ దొరుకుతాడని చూస్తాడు. మన సొంత పాపిష్టి కార్యాల కోసం ఎక్కెక్కడో తిరిగి ఎక్కడెక్కడో బొర్లి పందిలాగా పందిలాగా జీవించటం. గొర్రెపిల్ల మనస్తత్వం ఉంది, పందిలాగా జొర్లి జీవించటం ఉంది. మరలా తోడేలు వలె కూడా జీవించటం మనం చూస్తున్నాం. మన సొంత పాపిష్టి కార్యాల కోసం, మరి మొండితనం కోసం దేవుణ్ణి, పరిశుద్ధాత్మని ఎదిరించటం, ఆత్మని ఎదిరించటం, దేవుని ఉద్దేశాలు దూరం చేసుకుంటాం. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింప చేయుము. దేవుని కాంతి మన మీద ప్రకాశిస్తే మనము అద్భుతముగా, ఆశ్చర్యకార్యముగా ఈరోజు బలపడతాం. నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరము.
మార్కు సువార్త పదకొండో అధ్యాయం పదిహేడు వచనంలో మనం మాట చూస్తాం. నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థన మందిరము అన్న దేవుడు ఎందుకు ఈరోజు అనేక హృదయాలు పాడు చేసుకుంటున్నారు? వారి కళ్ళు పాడు చేసుకుంటున్నారు, వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు, వారి గురి గమ్యం లేకుండా వాళ్ళ జీవితాలు అయిపోతున్నాయి. దేవుని ఉద్దేశాలకి భేదంగా చేదుగా జీవిస్తున్నారు. కాలాలకి వ్యతిరేకంగా తిరిగి అనేక ద్వేష రాగ భావాలకి ఎంతగా శరీరానికి సపోర్ట్ చేస్తూ ఆత్మకార్యాల్ని దూరం పెట్టేసి వారి జీవితాల్ని ఎలా పాడు చేసుకుంటున్నారో మనం అందరం చూస్తున్నాం. కోపం, ద్వేషం, అహం, అసూయ వీటి మధ్య అలా చక్రాలు కొడుతున్నారు, అలా చక్రాలు కొడుతున్నారు. రష్యా, అమెరికా, లండన్, ఆస్ట్రేలియా ఇలాంటి దేశాల్లో ఇది మహా ఎక్కువైపోయింది. పరిశుద్ధత కొరువైపోయింది, ప్రార్థన కొరువైపోయింది. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము ఇవన్నీ కూడా వాళ్ళు కల్చర్గా మారిపోయి కేవలం శరీరం, శరీరానికి ఆహారం, ఉందాతనం, అస్సలు లోబడే తత్వం లేదు. ఇదే పంది స్వభావం, తోడేళ్ల స్వభావం, రెండు కనెక్ట్ అయి ఉంటాయి. తోడేళ్ళ స్వభావం, తోడేళ్ళు వింటదా? అస్సలు వినదు. పంది వింటదా? అస్సలు వినదు. దానికి దాని యొక్క మనస్తత్వం అంతా నా మందిరము సమస్త అన్య జనులకు ప్రార్థన మందిరము, ప్రార్థించే చేతులు. దయచేసి ప్రార్థన పరుల్ని దేవుడు ఎతుకుతున్నాడు.
లోకంలో చెత్త అంతా, దారిద్రము అంతా కూడా మనకు ఉంటాయండి? మనతో వస్తాయండి? ఏమీ రాదు. కానీ మన హృదయము దేవుని మందిరము, పరిశుద్ధాత్మకు ఆలయము, గొర్రెపిల్ల స్వభావము, ఆత్మకార్యాలు. చూడండి, అక్కడ బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ ఏం చెప్తుందంటే, క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టి నారంభించెను. యేసయ్య చాలా సీరియస్ అయిపోయాడు, బల్లలన్నీ ఎగరేసేస్తున్నాడు. క్రయ విక్రయము చేయువారిని వెళ్ళగొట్టనారంభించాను. అయితే దానిని దొంగల గుహగా చేసి తిరిగి, దొంగలు దొంగల గుహగా. ఈరోజు ప్రతి ఒక్కరి యొక్క మనస్తత్వం ఎలా అయిపోయిందంటే తోడేళ్ళు స్వభావం, క్రూర స్వభావం, పంది స్వభావం, గొర్రెపిల్ల స్వభావంతో మనం జీవించాలి. చూడండి, దేవుడు కీర్తన నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యెహోవా సన్నిధి కాంతి మన మీద ప్రకాశింపచేయును. మన మీద దేవుని కాంతి ప్రకాశించాలంటే ఏం చెయ్యాలి? ఆత్మ స్వభావం కలిగి వారికి ఉండాలి. పని, ఒంటి నిండా పని ఉంటే ఏం పని? దేవుని పని. గురి గమ్యం కలిగి జీవిస్తే, పరిశుద్ధతతో కలిగి జీవిస్తే, పాపము లేకుండా జీవిస్తే, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఇలాంటి మాటలు చాలా అరుదు. నీతియుక్తమైన బలులు అర్పించుట యెహోవాను నమ్ముకోండి. నీతియుక్తమైన బలులు, ప్రార్థన యొక్క విధి విధానము. భూమి యందు ఏమి ఇప్తావో పరమందు ఇప్పబడండి. భూమి యందు ఏం బంధిస్తావో పరమందు బంధించబడండి. ఇక్కడ మనకి కలిగిన ప్రశాంతత, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. చూడండి, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము.
రూకలిచ్చి వారి బల్లలను గువ్వలను పిట్టలను పడదోసి ఆయన బోధించుచు. ఆయన బోధిస్తున్నాడు. బల్లలు గువ్వలకి డబ్బులు మార్పు అన్నమాట. ఆ డబ్బులు ఇస్తే వాళ్ళకి గువ్వలు ఇవ్వాల. అలా పేటిఎం పేమెంటు, ఫోన్పే పేమెంట్ లాగా రూకలు మార్చు వారి బల్లలను గువ్వలను వారి పీటలను పడదోసి ఆయన బోధింపసాగెను. ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్ము, వినువాడు రమ్ము, దప్పిగొనవానిని రమ్ము, నేను మీకు జీవ జల నదులు ఇస్తాను. వింటున్నావా? బాగా విను. దప్పికొంటున్నావా? దప్పికొను. పెండ్లి కుమార్తె, ఆత్మీయ పెండ్లి కుమార్తె రమ్ము. ఆత్మీయ పెండ్లి కుమార్తెలాగా సాత్వికమైన మనసుతో, గొర్రెపిల్ల మనసుతో, మంచి స్వభావంతో, శాంతితో నీ హృదయాల్ని నింపుకున్నప్పుడు, దేవుని వాక్యముతో హృదయాలు నింపుకున్నప్పుడు దేవుడు అంటాడు తెలుసా, ఆత్మీయ పెండ్లి కుమార్తె రమ్ము, శుద్ధ హృదయం గలవాడా రమ్ము, వినువాడా రమ్ము, దప్పికొనువాడా రమ్ము, రండి. నా మందిరము సమస్త అన్య జనులకు ప్రార్థనా మందిరము. ప్రార్థన మందిరములో శాంతి ప్రజ్వలాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మాతో ఉన్న దేవ, మాలో ఉన్న దేవ, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా స్తోత్రాలు. మమ్మల్ని బలపరిచినావు తండ్రి నీ మాటలతో. అయ్యా, గొర్రెపిల్ల స్వభావంతో నింపావు నాయన. తోడేలు స్వభావాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని, అహాన్ని, అసహ్య అసూయని తీసివేసి నీ ఆత్మతో నింపావు నాయన. మంచి స్వభావంతో నింపావు నాయన. శాంతింపచేసావు తండ్రి. అయ్యా, నా మందిరము సమస్త అన్య జనులకు ప్రార్థనా మందిరం అన్నావు తండ్రి. మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. నీ మాటలు ప్రభువా విలువైనవి తండ్రి. ఈ విలువైన మాటలు ప్రభు అనేక మంది, అనేక లక్షల మంది, కోట్ల మందికి ప్రజ్వలింప చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.